నమస్కారం, welcome to నవలా హృదయం. ఈ రోజు కథ వసంతశిశిరం. కథలోకి వెళ్లబోయే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మిస్టర్ గోవర్ధన్ మరో దారి లేక తాను తెలియక తప్పు చేశానని క్షమాపణ చెప్తాడు. ఉమ అందరి ముందు తనకు క్షమాపణ చెప్పాలని, లేదంటే పై అధికారులకు ఫిర్యాదు చేస్తానని అనడంతో వేరే దారి లేక ఆమెకు కూడా క్షమాపణ చెప్తాడు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోగా లోపలికి వచ్చేస్తారు ఉమవాళ్లు. గదిలోకి వెళ్లబోయిన మధు వీణలను ఆగమని చెప్పగా భయంగా వచ్చి హాల్లో నిలబడతారు. ఉమ వాళ్ల దగ్గరకు వెళ్ళగా ఆమె ఏం చేస్తుందో అన్న భయంతో ఇద్దరు తలలు దించుకొని నేలచూపులు చూస్తున్నారు. తమను ఆగమన్నది ఉమనా లేక దయ్యమా వారికి అర్థం కాలేదు. ఉమ మాట్లాడుతూ, ఇందులో మీ ఇన్వాల్వ్మెంట్ లేదని తెలిసింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఇవాళ మీరు చేసిన పనికి తాట తీసి ఉప్పులో ఊరబెట్టేదాన్ని. ఇంకోసారి ఇలాంటి మీవి కాని విషయాలలో జోక్యం చేస్తున్నారంటే ఉప్పు పాత్ర వేస్తాను, జాగ్రత్త, వెళ్ళండి అని కోపంగా కసిరింది. అమ్మయ్యా, మాటలతో వదిలేసింది అనుకుంటూ ఇద్దరూ అక్కడి నుంచి తురుమన్నారు. అప్పటికే సాయంత్రం కాస్త రాత్రి కావడంతో ఉమకు కడుపులో ఎలకలు పరిగెత్తాయి. అప్పటి వరకు జరిగిన గోలలో ఆమెకు ఆకలే గుర్తుకు రాలేదు. ఇప్పుడు అంతా సరైపోవడంతో ఆకలి గుర్తుకురాగా వంటగదిలోకి వెళ్లి చెఫ్ అవతారం ఎత్తింది. ప్రేమ నివాసం ల్యాప్టాప్లో పనిచేసుకుంటూ పదే పదే ఫోన్ వంక చూస్తున్నాడు వసంత్. కాసేపటికి అతడికి ఫోన్ రింగ్ అవ్వడంతో ఎత్తి మాట్లాడాడు. అవతల నుండి అరవింద్ మాట్లాడుతూ, హే బ్రో, ఇప్పటికీ సమస్య తీరిపోయినట్లే. ఆ ఆఫీసర్ సంగతి కూడా నేను చూసుకుంటాను. ఇందులో శిశిర ఇన్వాల్వ్మెంట్ లేదని కన్ఫర్మ్ అయింది. కానీ ఆమెపై ఇలాంటి వ్యూహాన్ని పన్నిన వారికి సంబంధించి ఇంతవరకు ఎలాంటి క్లూస్ కూడా దొరకలేదు. ఆ డెలివరీ బాయ్ దొరికాడు, కానీ అస్సలు నోరు విప్పట్లేదు. వాడి కాల్ డేటా అంతా చెక్ చేశాం, కానీ ఎక్కడా కూడా ఉషా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లు సాక్ష్యాలు లేవు. చూస్తుంటే మనం ఏం చేసినా వాడు నోరు విప్పేలా లేడు. ఎందుకైనా మంచిది అంటూ తను అనుకున్నదంతా చెప్పుకుంటూ పోయాడు అరవింద్. అదంతా విన్న వసంత్, ఓకే then, ఆ ఆఫీసర్ సిటీలోనే ఉండకూడదు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, ఇక మిగతాది నేను చూసుకుంటాను అని అనడంతో అరవింద్ ఫోన్ పెట్టేశాడు. ఆలోచనల్లో ఉన్న వసంత్ తేరుకొని ఎవరికో ఫోన్ చేసి మాట్లాడాడు. అప్పటికే రాత్రి కావడంతో శిశిరకు తనకు ఫుడ్ తీసుకురమ్మని నిర్మలకు చెప్పి జ్యూస్ గ్లాస్తో శిశిర గది దగ్గరకు వెళ్ళాడు వసంత్. డోర్ తీయబోయిన అతడికి లోపలి నుండి మాటలు లీలగా వినిపిస్తుంటే కాస్త ఆగగా శిశిర చిన్నగా నవ్వుతూ ఎవరితోనో మాట్లాడుతున్నట్లు అనిపించింది. ఆమె అంతలా నవ్వుతుందంటే అది తప్పకుండా ఉమనేనని ఊహించి నెమ్మదిగా తలుపు తట్టాడు. వంటగదిలోకి వెళ్లిన ఉమ వంట చేస్తూనే శిశిరకు ఫోన్లో జరిగినదంతా వివరించింది. శిశిర ఆ శబ్దానికి రండి అంటూ, సరే ఉమా, జాగ్రత్త, ఏదైనా అవసరమైతే ఫోన్ చెయ్యి, తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఫోన్ కట్ చేసింది.
గదిలోకి వచ్చిన వాసుకు చీకటి స్వాగతం పలకగా లైట్ కూడా వేసుకోకుండా ఫోన్లో కబుర్లా అడిగాడు నవ్వుతూ తనే లైట్ స్విచ్ ఆన్ చేసి. శిశిర, అది వాసుగారు, ఉమ ఫోన్ చేసింది, అదే మాట్లాడుతూ అంటూ మంచంపై నుండి లేచింది. ఇందా జ్యూస్ తాగు అంటూ ఆమె చేతికి జ్యూస్ గ్లాస్ ఇవ్వగా 5 minutes వాసుగారు అంటూ బాత్రూంకి వెళ్ళిపోయింది శిశిర. ఆమె తిరిగి వచ్చేసరికి వాసు బాల్కనీ కర్టన్ తెరిచి చల్లగాలిని గదిలోకి ఆహ్వానించగా ఆ గదంతా తాజాగాలి మరియు తోటలోని పూల పరిమళాలతో నిండిపోయింది. ఆ గాలిని పీల్చిన శిశిరకు మనసుకు దేహానికి హాయిగా అనిపించగా వాసు తెచ్చిన జ్యూస్ తాగేసింది. ఇప్పుడెలా ఉంది నీకు? వాసు అడగగా కొంచెం బెటర్ వాసుగారు అని చెప్పి అతని పక్కన కూర్చుంది. ఉమా అంతా చెప్పిందా? ఇప్పుడు హ్యాపీనా అని చిరుదరహాసంతో అడిగిన వాసుని చూసి నవ్వుతూ అవునని తల నిలువుగా ఊపింది శిశిర. అప్పటి వరకు వాడిపోయి ఉన్న ఆమె ముఖంలో నవ్వు కనిపించగా వాసుకి కాస్త ప్రశాంతంగా అనిపించింది. ఆమె ముఖంపై పడుతున్న ముంగురులను చెవి వెనక్కి నెడుతూ, నీకు కాలేజ్లో ఎవరితోనైనా సమస్యలా అని అడిగాడు. అందుకు శిశిర అదేం లేదు అని తడబడుతూ తల తిప్పగా ఆమె చుబుకం పట్టి ముఖాన్ని తన వైపుకు తిప్పుకొని, ఆ ఉషా విహాన్లు ఎందుకు నిన్ను ఇబ్బంది పడుతున్నారు అని మళ్ళీ అడిగాడు. శిశిరకు ఆ విషయాలలో వాసును ఇన్వాల్వ్ చేయడం ఇష్టం లేక, అదంతా నేను చూసుకుంటానులేండి, మీకెందుకంత శ్రమ అంది అతని చేతి నుండి తన ముఖాన్ని విడిపించుకుంటూ. అతడు వదలకుండా, నేను తెలుసుకోవాలనుకుంటే సులభంగానే తెలుసుకోగలను, ఎంతో సమయం పట్టదు. కానీ నాకు నీ ద్వారా నీ భర్తగా నీ నుంచి తెలుసుకోవాలనుంది సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు. ఆమె చెప్పాలా వద్దా అన్న సంశయంలో అతన్ని చూస్తుంటే, ఇప్పటి వరకు ఏం జరిగాయో నాకు తెలీదు, కానీ ఇవాళ జరిగింది లిమిట్స్ క్రాస్ అయింది. అసలు అక్కడ నువ్వు ఉండి ఆఫీసర్ అరవింద్ నందన్ లేకపోయి ఉంటే ఏం జరిగి ఉండేదో ఆలోచించావా? ఇంత దారుణంగా నిన్ను ఇరికించాలని చూశాక కూడా నేను చేతులు కట్టుకొని కూర్చోలేను అని అన్నాడు అసహనంగా. దాంతో ఇక చెప్పకపోతే వినడని అర్థమై పూర్తిగా వివరించింది శిశిర. ఉష తనను ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టింది, హైదరాబాద్ ఇన్సిడెంట్ని వాడి ఎలా తన జీవితంలో సమస్యలు సృష్టించింది, ఎలా అనవసరంగా ఇరికించాలని చూసింది, చివరికి ఎలా తనకు తానే చిక్కుల్లో పడింది, ఇలా అన్నీ వివరంగా చెప్పి, బహుశా తనకున్న జలసీ వల్లే తను ఇదంతా చేస్తోంది వాసుగారు, అందరికన్నా గొప్పగా ఉండాలి అనుకునే ఆమె తత్వం నేను కనబడగానే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్గా మారి తను ఈ విధంగా ప్రవర్తించడానికి కారణమవుతోంది. మామూలుగా అయితే డబ్బుందన్న పొగరు, అహంకారం ఉన్నాయి, కానీ అది అందరి దగ్గర చూపించదు. మంచమ్మాయి, కానీ నా దగ్గరకు వచ్చేసరికి తన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వల్ల తను అలా మూర్ఖంగా ప్రవర్తిస్తోంది అని ముగించింది శిశిర.
మరి ఇంకొకరు అని అడిగిన వాసుతో, విహాన్ అని ఒక అబ్బాయి, అతడు అమ్మాయిల వెంట పడుతూ ఉంటాడు అని వాసు ఏమంటాడో అని చూసింది శిశిర. వాసు ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తుంటే, హైదరాబాద్ రాకముందు ఒకసారి నా పెన్ డ్రైవ్ దాచేసి రూమ్కి రమ్మని, వస్తేనే ప్రజెంటేషన్ ఉన్న పెన్ డ్రైవ్ ఇస్తానని బెదిరించాడు. ఆ టైంలో వాడి గోబా పగలగొట్టాను అన్న శిశిరను వాసు ఆశ్చర్యంగా చూడగా కంగారుగా తల పక్కకు తిప్పేసుకుంది శిశిర. అతడు అలాగే చూస్తుంటే, ఆ తర్వాత హైదరాబాద్ ఇన్సిడెంట్ గురించి ఉషా యూనివర్సిటీ అంతా తెలిసేలా చేయడంతో నన్ను కనబడినప్పుడల్లా ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. కానీ నేనెప్పుడూ వాళ్ల చిల్లర పనులను పట్టించుకోలేదు. ఉషా తను ఒక్కతే నాతో పోటీ పడలేక విహాన్తో చేతులు కలిపింది. మీరన్నట్లు ఇప్పటి వరకు చిన్నగా మాత్రమే ఇబ్బంది పెట్టారని నేను పట్టించుకోలేదు. కానీ ఈసారి చాలా హద్దులు మీరారు. బహుశా వాళ్ళు ఇంత తొందర పడటానికి ఒక కారణం ఉందని నాకనిపిస్తోంది. నా ఊహ నిజమైతే ఆ కారణాన్ని నేను కూడా ఊహించాను అంది శిశిర. ఏంటది అని వాసు ఆసక్తిగా చూస్తుంటే, నన్ను ఈ ఎగ్జామ్స్ రాయనివ్వకూడదని వాళ్ళ నిర్ణయం కాబోలు. ఎగ్జామ్ రాస్తే ఎక్కడ నేను తనకన్నా ఎక్కువ మార్కులు సాధించి తనకన్నా ముందుంటానో అన్న భయంతో తను ఇలాంటి ప్లాన్ని వేసి ఉండొచ్చు. నేను అరెస్ట్ అయితే ఎగ్జామ్స్ రాయలేను కదా, అప్పుడు తనే టాపర్ కావచ్చు. నా తర్వాత తనను బీట్ చేసేవారు క్లాస్లో లేరని ఆమె ఉద్దేశం. అందుకే నన్ను అడ్డు తప్పించాలని చూసింది. విహాన్తో కలిసి ఇలాంటి ప్లాన్ను వేసింది అనుకుంటున్నాను. అయినా నాకొక విషయం అర్థం కాలేదు. అంత మొత్తంలో వారికి డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? అది కూడా ధైర్యంగా 2 రోజుల నుంచి కాలేజీలో ఆ బాక్స్ పట్టుకొని తిరిగిందంట. ఏంటి వాళ్ళ ధైర్యం? లాస్ట్ టైం నందన్ గారు తనిఖీలు నిర్వహించగా క్యాంపస్లో డ్రగ్స్ ఆనవాళ్లే దొరకలేదు. ఎలా ఇదంతా జరిగింది అంటూ ఆలోచనలో పడింది శిశిర. ఆమెను అలా చూసిన వాసు చిరుకోపంగా, మేడం డిటెక్టివ్, ఆ విషయాన్ని పోలీసులు చూసుకుంటారు, కానీ ముందు మీరు మీ బొజ్జ నింపే పని చూడండి అంటూ తలుపు దగ్గరకు వచ్చి నిలబడిన నిర్మలను చూపిస్తూ అన్నాడు. అంతటితో ఆమె ఆలోచనను పక్కన పెట్టి అతడితో కలిసి తినడం పూర్తి చేసింది శిశిర. నిర్మల వచ్చి సరంజామా అంతా తీసుకెళ్లగా వాసు టిష్యూతో నోరు తుడుచుకుంటూ, ఇంతకు వాళ్ళకి ఇంకోసారి నీ జోలికి రాకుండా పనిష్మెంట్ ఏమిద్దాం? చాలా సాధారణంగా అడిగాడు. అందుకు శిశిర బదులిస్తూ, మీరు దాని గురించి పెద్దగా ఆలోచించకండి వాసుగారు, నేను చూసుకుంటాను తన బ్యాగ్ నుండి మందుల సంచిని బయటకు తీస్తూ చెప్పింది శిశిర. అలా అయితే నువ్వేం చేయాలనుకుంటున్నావో చెప్పు. మంచంపై ప్రశాంతంగా వెనక్కి వాలి తల కింద చేతులు పెట్టుకొని ఆమెను చూస్తూ అడిగాడు వాసు.
అతని ప్రవర్తనకు కాస్త వింతగా ఫీల్ అయినప్పటికీ భయపడకుండా బయటపడకుండా ఏముంది, నన్ను ఏ ఎగ్జామ్స్ రాయనివ్వను అని అనుకున్నారో ఆ ఎగ్జామ్స్లో కష్టపడైనా సరే ఫస్ట్ వస్తాను, అది చాలు కదా, ఇంకా ఏం చేయాల్సిన పని ఉండదు నవ్వుతూ టాబ్లెట్స్ వేసుకుంది శిశిర. ఉషకైతే ఇది వర్తిస్తుంది, కానీ మరి విహాన్ సంగతి ఏంటి? వాడు మళ్ళీ నీ జోలికి రావడానికి గ్యారంటీ ఏంటి అని అడిగిన వాసుకు, వస్తే నేను ఊరుకోనులేండి, నా జాగ్రత్తలో నేనుంటాను, ఇప్పటి వరకు మాత్రం ఏం చేయగలిగాడని బదులిచ్చింది శిశిర నమ్మకంగా. ఆమె మాటలకు లేచి చిరుకోపంగా ఆమె ముక్కుపట్టి పిండుతూ, ఇలా చేసే వాళ్లను ఇక్కడి వరకు రానిచ్చావు, కానీ నీలా నేనుండను, నా భార్యను ఎవరైనా ఏడిపిస్తుంటే చూస్తూ నేను ఊరుకోను అన్నాడు వాసు. ఆమె కంగారుగా, ప్లీజ్ వాసు గారు, ఇందులో మీరు ఇన్వాల్వ్ కాకండి, నేను చూసుకుంటాను అంటున్నాగా అంటూ చాలాసేపు బతిమిలాడింది శిశిర. దాంతో చివరకు ఆమె ముందు ఒప్పుకోక తప్పలేదు వాసుకు. చివరగా ఆమె భుజాలపై చేతులు వేసి సూటిగా చూస్తూ, ఈ ఒక్కసారికి మాత్రమే వదిలేస్తాను, కానీ ఇంకోసారి ఇలా జరిగిందంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అన్నాడు అతడు. ఆమె తన భుజాలపై నుండి అతడి చేతులను తప్పించుకుంటూ, మీరు మరీ నేనేదో చిన్నపిల్లనన్నట్లు ట్రీట్ చేస్తున్నారు నొచ్చుకున్నట్లుగా అంటుంటే, చిన్నపిల్లవి కాబట్టే సమస్యను ఒక్కసారితో పోనివ్వకుండా దాంతో దాగుడుమూతలాడుతున్నావు అన్నాడు వాసు చిరుకోపంగా. ఆమె ఇక ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళింది. అతడు కూడా కాసేపు ఆమెతో గడిపి తన గదికి వెళ్లి పనిలో పడిపోయాడు. Police quarters. అరవింద్ని ఫామ్ హౌస్ నుండి బైక్పై తీసుకెళ్లిన వ్యక్తి నేరుగా అతడిని పోలీస్ క్వార్టర్స్లో ఉన్న అతడి ఇంటి ముందు డ్రాప్ చేశాడు. అరవింద్ నెమ్మదిగా ఇంటి తాళం తీస్తుంటే వెనుకే ఉన్న ఆ వ్యక్తి అతని చేతి నుండి తాళం లాక్కుని వేగంగా డోర్ తీసి బాత్రూం వైపు వెళ్ళిపోయాడు. అరవింద్ అతడిని చూసి చిన్నగా నవ్వుకొని తలుపు వేసి ఫ్రిడ్జ్ నుంచి వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి సోఫాలో సెటిల్ అయ్యాడు. బాటిల్ మూత తీసి నీళ్లు తాగబోతున్న అరవింద్ నుంచి వెనుకగా వచ్చిన ఆ వ్యక్తి బాటిల్ తీసుకొని నీళ్లు తాగి టీపాయ్పై పెట్టి సోఫాలో రిలాక్స్డ్గా వెనక్కి వాలిపోయాడు. అతడు బాటిల్ లాక్కున్న వెంటనే, రేయ్ కిషోర్, ఇది ఓవర్ రా అన్నాడు అరవింద్. కిషోర్ బాటిల్ టీపాయ్పై పెట్టగానే అరవింద్ తీసుకుని తాగుతుంటే, పోబే, నీకే నువ్వు ఫామ్ హౌస్లో బాగానే మెక్కావుగా, నాకే గుక్క నీళ్లకు కూడా గతిలేదు ఉక్రోషంగా అన్నాడు కిషోర్. నిన్నెవరు తాగొద్దన్నారట వెటకారంగా అన్న అరవింద్కు, ఏ నీకు తెలీదా పదునుగా బదిలిచ్చాడు కిషోర్. ఇంకా ఎంతకాలం రాయిలా అన్న అరవింద్ ప్రశ్నకు, ఎవడికి తెలుసు, బాస్ డిసైడ్ అయ్యే వరకు మనకి తిప్పలు తప్పవు అన్నాడు కిషోర్ సోఫాలోంచి లేచి హెల్మెట్ తీసుకుంటూ. ఏంట్రా అప్పుడే వెళ్తావా, కాస్త ఆగు, ఫుడ్ ఆర్డర్ చేస్తాను, తినేసిపోదువు గాని అని అరవింద్ అనగా, ఇప్పుడంత సమయం లేదు మిత్రమా, చేయాల్సిన పనులు చాలానే ఉన్నాయి, మరోసారి చూసుకుందాంలే, బాయ్ చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరిపోయాడు కిషోర్. నిట్టూర్చి తన కోసం ఫుడ్ ఆర్డర్ చేసి టీవీ ఆన్ చేశాడు అరవింద్. ఉష ఇల్లు. ఇంట్లోనే తన గదిలో శిశిరను జీవితాంతం బాధపడేలా చేశానన్న సంతోషంలో మ్యూజిక్ సిస్టమ్ను పూర్తి సౌండ్లో పెట్టి మంచంపై పిచ్చ పిచ్చగా గంతులు వేస్తోంది ఉష. ఈ రోజుతో ఇక శిశిర తనకు పోటీ రాదని, తనపై పూర్తిగా పైచేయి సాధించినట్లేనని అనుకుంటూ ఎంతో సంబరంగా ఉంది. ఓ పక్క మంచం పక్కనే ఉన్న టీపాయ్పై ఉన్న ఆమె ఫోన్ పదే పదే రింగ్ అవుతున్నా ఆ మ్యూజిక్ హోరులో అది ఆమెకు వినిపించడం లేదు. అలా చాలాసేపటి తర్వాత మంచం దిగి మ్యూజిక్ సిస్టమ్ ఆఫ్ చేసిన తనకు తన గదిలోకి వస్తూ కనిపించింది తల్లి మాధురి. లోపలికి వస్తూనే, ఏంటో ఇవాళ నా బంగారు తల్లి అంత సంతోషంగా ఉంది, ఈ సంతోషానికి కారణమేంటో తెలుసుకోవచ్చా అని నవ్వుతూ అడుగుతుంటే ఉష నవ్వుతూ వెళ్ళి ఆమెను హత్తుకుంది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను మమ్మీ, ఇక కాలేజ్లో నాకు ఎదురులేదు అని ఉత్సాహంగా అరుస్తూ చెప్పిన ఉషను తల నిమిరి ముద్దు పెట్టుకుంటూ, నా బేబీకి ఎప్పుడూ ఎదురులేదు, తనను కాదని దాటుకొని తనను బీట్ చేసే వాళ్ళుంటారా ఏంటి అని అంది మాధురి. అందుకు ఉష ఆమె తల్లి భుజంపై తలవాల్చి, అవును మమ్మీ, నీ కూతురికి ఎదురులేదు అంది. మాధురి ఉష చెంపపై ప్రేమగా తట్టి, కమాన్ బేబీ, ఇక చాలు, పద తిందాం అనడంతో ఆమెతో కలిసి వెళ్లిన ఉష తల్లితో కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ పూర్తి చేసింది. డాడీ ఎప్పుడొస్తారు మామ్ అని అడిగిన ఉషకు, ముందు నీ ఎగ్జామ్స్ ఫినిష్ చేయి బేబీ, మీ ఎగ్జామ్ అయ్యాక మీ డాడ్ నీకేదో సర్ప్రైజ్ ఇస్తారట నవ్వుతూ చెప్పింది మాధురి. రియలీ? నేను ఉత్సాహంగా ఎదురుచూస్తూ ఉంటాను మామ్, గుడ్ నైట్. తల్లి బుగ్గపై ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఉష. మాధురి కింద పని చేసుకుంటూ ఉంటే తన గదికి వెళ్లిన ఉషకు ఫోన్ రింగ్ అవుతూ కనిపించింది. ఈ సమయంలో ఎవరా అనుకుంటూ చూడగా అది స్నేహితురాలు నుండి అని గమనించి ఎత్తి మాట్లాడింది. ఆమె స్నేహితురాలు చెప్పిన విషయానికి ఉష కోపం నశాలానికి అంటగా అసహనంగా ఫీల్ అయింది. తన స్నేహితురాలు తాము సెలబ్రేట్ చేసుకుని వచ్చేశాక ఉమ్మ వాళ్ళ దగ్గర జరిగిన సంఘటనను వివరించగా అది తెలుసుకుని తట్టుకోలేకపోయింది ఉష. ఎంత కష్టపడి ప్లాన్ చేసి కూడా శిశిరను ఏం చెయ్యలేకపోయాను అన్న నిజాన్ని తట్టుకోలేకపోతోంది ఆమె. దాంతో శిశిరపై ఉన్న ద్వేషం ఇంకా పెరిగిపోయి ఆ ద్వేషాన్ని, కోపాన్ని తన మొబైల్పై చూపిస్తూ విసురుగా ఫోన్ను నేలకేసుకొట్టింది. ఇంకా కోపం తీరక ఆ అంటూ రాక్షసిలా ఇల్లంతా తన అరుపు మారుమ్రోగిపోయేలా అరిచింది. ఆ అరుపు విన్న కింది హాల్లో పనిచేసుకుంటున్న మాధురి తన పక్కనే ఉన్న మేనేజర్తో, ఇవాళ కాలేజ్లో ఏం జరిగిందో కనుక్కో అని చెప్పింది. అతడు, మేడం మరి ఉషా మేడం అని అడగగా, తనని ఇప్పుడు కదిలించొద్దు, మంచిది కాదు, తనను అలాగే వదిలేయ్, తెల్లవారితే మామూలవుతుంది అని చెప్పి అతన్ని అక్కడి నుంచి పంపేసింది.
గదిలో ఉన్న ఉష మాత్రం తనకు కనిపించిన ప్రతి వస్తువును విసిరి కొడుతూ గదినంతా చిందరవందర చేసింది. ప్రేమ నివాసం ల్యాప్టాప్లో పని చేసుకుంటున్న వాసు గదిలో కిటికీ పదే పదే గాలికి కొట్టుకోవడం మొదలుపెట్టింది. అప్పటికే అతడు గదికి వచ్చి చాలాసేపు గడిచింది. దాంతో ఒడిలోని ల్యాప్టాప్ పక్కన పెట్టి లేచి భారంగా ఒళ్ళు విరుస్తూ కిటికీ దగ్గరకు చేరుకోగా బయట జోరుగా వాన మొదలై ఒక్కసారిగా ఉధృతి పెరిగి ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. దాంతో కిటికీ మూసేసి వెనక్కు తిరగగా శిశిర ఎలా ఉందో చూడాలనిపించింది అతడికి. ఉదయం నుండి ఆమె ఆరోగ్యం ఒక్కోసారి బెటర్ అనిపిస్తే మిగతా సమయాలలో చాలా ఇబ్బంది పడుతూ కనిపించింది. అందుకోసం మెట్లెక్కి ఆమె గదికి వెళ్ళాడు వాసు. తలుపు దగ్గరకు మాత్రమే వేసి ఉండగా లోపలికి వెళ్ళిన అతడికి గదంతా లైట్ వెలుతురు నిండిపోయి కనిపించగా శిశిర మంచంపై హెడ్ ఫోన్స్ పెట్టుకుని నిద్రపోతూ కనిపించింది. అతడికి ఆ దృశ్యం చాలా ఆశ్చర్యకరంగా తోచింది. ఆమె దగ్గరకు వెళ్ళి తట్టి లేపాలని చూశాడు. కానీ ఆమె ఉలుకు పలుకు లేకుండా పొట్ట దగ్గర గట్టిగా పట్టుకొని సోయ లేకుండా నిద్రపోతూ కనిపించింది. బహుశా హెడ్ ఫోన్స్ వల్ల వినిపించలేదా అనుకుంటూ ఫోన్ ఆఫ్ చేయడానికి చూసిన అతడికి మరో సర్ప్రైజ్. ఫోన్లో ఎటువంటి ఆడియో కూడా ప్లే అవ్వడం లేదు. ఇంతకీ శిశిరకు ఏమైంది? కిషోర్ అన్న బాస్ వాసునేనా లేక ఇంకెవరైనా ఉన్నారా? పొల్యూషన్ మాస్క్ వేసుకుని వచ్చింది కిషోర్ ఏనని ఉమ తెలుసుకుంటుందా? ఉషా తర్వాతి ప్లాన్ ఏంటి? ఉష చేసిన దాని గురించి మాధురి తెలుసుకోగలదా? ఆమె తెలుసుకుంటే ఎలా స్పందించబోతోంది? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ని తప్పకుండా వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ NavalaaHrudayam team. Thank you for listening.